నూతన పల్లె వెలుగు బస్సును ప్రారంభించిన ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. ఆర్టీసీని లాభాల బాటలోకి తీసుకురావాలన్నదే కూటమి ప్రభుత్వ ధ్యేయం, కోళ్ల లలిత కుమారి. వివరాల్లోకి వెళ్తే, ఎస్కోట పట్టణ కేంద్రంలో గల ఆర్టీసీ డిపో నందు ఎస్కోట నుంచి విశాఖకు పల్లె వెలుగు బస్సును శనివారం ఉదయం ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి డిపో మేనేజర్ కె రమేష్తో కలిసి జెండా ఊపి ప్రారంభించారు. ప్రతిరోజు ఎస్కోట నుంచి విశాఖకు నాలుగు సర్వీసులు, అలాగే విశాఖ నుంచి ఎస్కోటకు నాలుగు సర్వీసులు ప్రజలకు అందుబాటులో ఉంటాయని డిపో మేనేజర్ రమేష్ తెలిపారు. ఇందులో పల్లె వెలుగు ఛార్జీలు మాత్రమే ఉంటాయన్నారు. నష్టాల్లో ఉన్న ఆర్టీసీని అభివృద్ధిలోకి మరియు ఆర్థికంగా లాభాల బాటలోకి తీసుకురావాలన్నది ఈ కూటమి ప్రభుత్వ ధ్యేయమన్నారు. విద్య, వైద్య, వ్యాపార నిమిత్తం చాలా మంది రోజు వైజాగ్ ప్రయాణిస్తున్నారని, వారందరికీ ఈ బస్ సర్వీసులు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్కోట మండల పార్టీ అధ్యక్షులు జిఎస్ నాయుడు, మాజీ ఎంపీపీ రెడ్డి వెంకన్న, పట్టణ పార్టీ అధ్యక్షులు మల్లేశ్వరరావు, జడ్పీటీసీ అభ్యర్థి బీసెట్టి అరుణ, క్లస్టర్ ఇన్ఛార్జ్ కాపుగంటి వాసు, ఐటీడీపీ నియోజకవర్గ అధ్యక్షులు అనకాపల్లి చల్లయ్య, యూనిట్ ఇన్ఛార్జ్ ఆదిబాబు, పెదగాడ రాజు, అయ్యప్ప శేఖర్, బోనంగి జ్యోతి మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. మీది ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.